హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 స్పెషల్ వీడియో అన్నమాట. ఏమి స్పెషల్ అంటే పాలకుర్తి పోతున్నాము. అక్కడ కూడా శివుడే అనమాట దేవుడు. మా పుట్టు వెంట్రుకలు, నా పుట్టు వెంట్రుకలతోటి స్టార్ట్ అయినామన్నమాట అక్కడికి పోవడము. ఒక 42 ఇయర్స్ నుంచి పోతున్నాం అనమాట. నా పుట్టు వెంట్రుకలు, మా మరిదివి, మా చెల్లె, మా బాబాయ్ పిల్లలు ఇద్దరివి అక్కడే, ముగ్గురివి అక్కడే తీసినట. అప్పటి నుంచి పోతున్నాను అనమాట. స్వయంభూ అనమాట శివుడు అక్కడ వెలిచిన సోమేశ్వర స్వామి అంట వెలిసింది అక్కడే. చాలా చాలా మహిమగల దేవుడు. మనం ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి అనమాట అక్కడ పోయి. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా, పైన ఉంటుంది అనమాట, కొండ పైన ఉంటుంది. అప్పుడైతే మెట్ల మించి నడిచిపోయేది మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇక ఇప్పుడైతే మొత్తం రోడ్ వేసిర్రు అనమాట, గుడి దాకా రోడ్ వేసిర్రు. అప్పట్లో అయితే నడిచి పోయేది, ఇట్లా హైట్గా ఉండేది మెట్లు, మస్తు చాలా పైకి చాలా మెట్లు ఉండేది అనమాట. మెట్లు అయితే ఈ మధ్యకాలంలో పోలేదు, మెట్లు ఎక్కి గుర్తులేదు, కానీ ఎన్ని మెట్లు ఉన్నాయో కూడా గుర్తులేదు. అంటే ఒక 1000 అట్లుంటాయచ్చు, 1000 1500 ఉంటాయేమో మెట్లు. అంత పైన ఉండేటిది అనమాట దేవుడు అప్పుడు కొండ పైన. ఇప్పుడేమో రోడ్డు పడి మంచిగా కార్లు కూడా అక్కడ దాకా పోతాయి అనమాట. ఇదే అనమాట పాలకుర్తి సోమేశ్వర స్వామి వెలిసిన స్వామి అంట, స్వయంభు శివుడు అనమాట, స్వయంభులింగం అక్కడ. జనగాం వరంగల్ డిస్టిక్ వస్తుంది అనమాట. మరి మోత్కూరు నుంచి ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది. అప్పట్లో అయితే బస్సులలో పోయేది, ఎక్కడికైనా పోవాలంటే ఫుల్ హుషారుగా హుషారుగా పోయేది అనమాట. మేము చిన్నప్పుడు బస్సులలో పోవాలంటే ఓ మస్తు హ్యాపీగా ఉండేది అనమాట. ఇప్పుడు బస్సులలో పోదామంటే బద్ధకం అయిపోతుంది, కార్లు అలవాటు అయ్యి బండ్లు అలవాటు అయ్యి. ఇక పోయినాము, టైం లాస్ట్ 5 మినిట్స్ ఉందనమాట. 1 o'clock గుడి క్లోజ్ అవుతుంది. మేము 12:15కి అట్లా ఒక 5 కిలోమీటర్ల దూరం ఉన్నాము. అంటే 12:30కి ఆఫ్ చేస్తారనమాట అభిషేకాలు. 1 వరకు ఇక నైవేద్యం పెట్టి క్లోజ్ చేస్తారనమాట. మళ్ళీ సాయంత్రం 4 గంటలకు తీస్తారట. మేము ఆ పంతులు గారి నెంబర్ ఉందనమాట మా మరిది దగ్గర. ఇక ఫోన్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు ఇక వస్తున్నాం వస్తున్నాం అనేసి పోయినాం. లాస్ట్ మేమే చేసినాం అనమాట అభిషేకము. ఇగో ఇక్కడ ఏమంటారు, లోపల గుహలు ఉంటాయి అన్నమాట. ఆ గుహలలో ఉంటుంది చూసిరా. మనుషులకు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడైతే అసలు చాలా ఇట్లా కూర్చొని పోయేదన్నమాట. ఇప్పుడు కొంచెం నిలబడేటట్టు చేసిర్రు అందులో. కరెక్ట్ హైట్ ఉన్న వాళ్ళు నిలబడితే మాత్రం నెత్తికే తగులుతుంది. ఇట్లా లోపలికి ఉంటుంది అనమాట శివుడు. ఇంకా పైన శిఖరం ఉంటుంది. అక్కడ చాలా ఈ తేనె తెట్టెలు కూడా ఉంటాయి అన్నమాట. తేనె తెట్టెలు ఏమన్నా మనము పొరపాటు చేసిపోయినా సరే, ఒకవేళ నాన్ వెజ్ గిట్ల ఎవరన్నా తినిపోయినా సరే కథం అనమాట. అవి లేచి ఇక వాళ్ళు ఇక అయిపోయేదాకా కుట్టడమే అనమాట తేనెటీగలు. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు, అంటే చిన్నగా ఉన్నప్పుడు ఏం కాదు, కొన్ని ఒక 20 సంవత్సరాల క్రితం మా ఊరు నుండి కొంతమంది అక్కడ పెళ్ళికి పోయారు అనమాట.
ఇగో ఇక్కడ ఈ మొక్కులు ఈ పెళ్ళి కానోళ్ళు, పిల్లలు కానోళ్ళు ఇక ముడుపులు కడతారు, పిల్లలు కానోళ్ళు తొట్టె కడతామని మొక్కుతారు అనమాట. మొక్కి పిల్లలు అయినాక ఇక పెళ్ళి కానోళ్ళు ముడుపు కడతారు, పిల్లలు అయిన వాళ్ళు తొట్టెలు కడతారు అనమాట. అయితే మేము ఒక 20 సంవత్సరాల క్రితం మా ఊరు నుంచి పోయిర్రు అనమాట. అక్కడ మా ఊరు నుంచి పెళ్ళికి పోయిర్రు అనమాట.
పోయి
పెళ్ళికి పోయి నాన్ వెజ్ ఇట్లా తిని ఏం కాదులే అనేసి స్నానాలు చేసి పోయిరట. ఇక అప్పుడు కొండపైకి పోంగానే తేనెటీగలు లేచి గుట్టపై నుంచి కింద పడ్డారు, కాలు చేతులు ఇరిగినాయి, అసలు చాలా చాలా దెబ్బలు తగిలినాయి అనమాట. ఇక అప్పటి నుంచి ఎవ్వరు తెలిసిన వాళ్ళైతే పోనే పోరు, అంత మహిమగల దేవుడు అనమాట. మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అక్కడ. పాలకుర్తికి ప్రతి ఇయర్ పోతాం అనమాట మేమైతే కంపల్సరీ ప్రతి సంవత్సరం ఖచ్చితంగా పోవాల్సిందే. కొంచెం లేట్ అయినా మా మామ అంటనే ఉంటాడు పాలకుర్తి పోదాం పాలకుర్తి పోదామని. చాలా బాగుంటుంది, పోవాల్సిన గుడి. అంటే ఏ గుడికైనా పోవాలి కంపల్సరీ, కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇంకా గుడికి దర్శనం చేసుకున్న తర్వాత మా చుట్టాల పెళ్ళి ఉండే అనమాట అక్కడ. అంటే కొంచెం ఒక 7-8 కిలోమీటర్ల దూరం వావిలాలని అక్కడ పెళ్ళి ఉంటే ఇక పెళ్ళికి పోయినాం అనమాట. అక్కడ తీసిన వీడియో అనమాట, కొంచెమే, అంత ఎక్కువ ఏం తీయలేదు. మేము పోయేటప్పటికి ఇక దర్శనం ఖచ్చితంగా దర్శనం చేసుకొని పోవాలనేసి మీ ఇక దర్శనం చేసుకొని పోయినాం అనమాట. ఇక మాకు మంచిగా పైన బయట కొంచెం లోపలికి చైర్లు వేసి ఇక భోజనాలు గిట్లా పెట్టించారు అనమాట. ఇక భోజనాలు గిట్లా తిన్నాము. తిని ఇక అంటే ఇక మా చుట్టాలు మా మేనత్తలు కూడా వచ్చారనమాట అక్కడికి, మా చిన్న తాత బిడ్డలు గిన. ఇక తిన్నాము. తిన్న తర్వాత ఇక వాళ్ళతోటి కొంచెం ఇక వీడియోలు కూడా తీసుకున్నాం, ఫోటోలు తీసుకున్నాం. ఇక ఇట్లా పెడతారనమాట ఊర్లల్లో కూర్చోబెట్టి టేబుల్ వేసి పెడతారనమాట. మనకేం బఫ్ సిస్టమ్ కదా, అక్కడ మంచి ఖచ్చితంగా కూర్చోబెట్టి పెడతారనమాట. పెట్టి ఇంకా ప్లేట్లు వాళ్ళే తీసేస్తారు అన్నట్టు. ఇంకా మంచిగా అయింది పెళ్ళి. అబ్బాయి అమ్మాయి కూడా చాలా బాగున్నారు, జంట సూపర్ సెట్ అయిందనమాట. ఇక మా మేనత్తలతోటి వీడియో తీసుకున్నాం, ఫోటోలు తీసుకున్నాం. వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మో మా వస్తారు అనుకోలే నాన్న, మీరు బాగా వచ్చిర్రు మంచిగా వచ్చిర్రు అని అంటారు అనమాట. ఇక అమ్మాయి అబ్బాయి మంచిగా ఉన్నారనమాట. పిల్లలు ఇక వీడియో తీయమంటే గట్ల తీసిర్రు అనమాట. కొంచెం కరెక్ట్ తీయలేదు, ఏమనుకోకండి. అమ్మాయి అబ్బాయి అయితే సూపర్ జంట అనమాట, మంచిగా ఉన్నారు. ఎవరంటే మా మేనత్త వాళ్ళ బిడ్డోళ్ళ ఆడబిడ్డ పెళ్ళి అనమాట. మా చిన్న ఇంకో తాత వాళ్ళ బిడ్డ ఆడబిడ్డ పెళ్ళి అనమాట. ఇగో ఈమె కూడా మా మేనత్తనే, ఇక్కడ బ్లూ కలర్ చీర కట్టుకుంది కదా, బక్కగా ఉంది ఆ అక్క. ఇగో ఈ గ్రీన్ కలర్ చీర ఆమె కూడా అత్తనే అవుతుంది, మేనత్తనే. ఇంకా మా అమ్మ వాళ్ళ పాలోళ్ళు అనమాట, మా నాన్న వాళ్ళ పాలోళ్ళు పిల్లలు అనమాట. ఇగో తర్వాత ఇక మేము కూడా ఫోటోలు తీసుకున్నాం. మీరు ఖచ్చితంగా ఫోటోలు వీడియోలు తీసుకోవాలి అనేసి ఇక కంపల్సరీ మమ్మల్ని పెట్టవా అక్క యూట్యూబ్లో అని అన్నారనమాట వాళ్ళు. సరే తీ అనేసి ఇక వీడియోలు తీసుకున్నాం, పెళ్ళి చూసుకున్నాం, దేవుని దర్శనం చేసుకున్నాం, మంచిగా దేవుని దగ్గర పోయినాం, పెళ్ళికి పోయినాం, ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చినాం అనమాట మా అత్తలతోటి అక్కలతోటి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.